Welcome to MANATV. Kurnool అభివృద్ధి చెందాలంటే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న న్యాయవాది రవికుమార్ను గెలిపించాలని ఆయన కోరారు. కర్నూలు న్యాయవాదుల సంఘం ఆవరణలో ఆయన తనకు మద్దతు ఇవ్వాలని న్యాయవాదిని కోరారు. కర్నూలు న్యాయవాదుల సంఘం ఆవరణలో ఆయన తనకు మద్దతు ఇవ్వాలని న్యాయవాదిని కోరారు. వైసీపీ, తెలుగుదేశం పార్టీలు ప్రజలను మోసం చేస్తున్నాయని రవికుమార్ తెలిపారు. అసెంబ్లీలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు మాట్లాడేవారు లేరని, తనను గెలిపిస్తే ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఉద్యోగుల డబ్బులతో తెలుగుదేశం పార్టీ అమరావతి నిర్మాణం చేస్తే వైసీపీ వాళ్ళు సంక్షేమ పథకాలకు ఉద్యోగుల డబ్బులు వాడారన్నారు. నిత్యం ప్రజల సమస్యల పరిష్కారం కోసం పాటుపడే తనను కర్నూలు ప్రజలు గెలిపించాలని ఆయన కోరారు.
గుర్తు తీసుకో.
చెప్పండి సార్.
రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కర్నూలు నగరం శాసనసభ్యులుగా వి రవికుమార్ అను నేను పోటీ చేయుచున్నాను. నాకు కత్తెర గుర్తు కేటాయించారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కర్నూలు నగరంలో కార్మికుల కోసము, ప్రజల కోసము, మంచినీటి సమస్యలపైన అయితేమి, ఇండ్ల సమస్యలపైన అయితేమి, రేషన్ కార్డుల సమస్య అయితేమి, ప్రతి సమస్య పైన పోరాటాలు, ఉద్యమాలు చేసి చాలామంది ప్రజలకు ప్రయోజనం కలిగించాను. అయితే ఈరోజు ఎన్నికల్లో ధన ప్రభావం ఎక్కువైతుంది. ఎంతసేపు ఉన్న కోటీశ్వర్లు, డబ్బులున్న వాళ్ళు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళు ఎన్నికల్లోకి వచ్చి ఎన్నికలను భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో నాలాంటిగా ప్రజలకు సేవ చేసే నన్ను మీరందరూ ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఎడల కర్నూలుకు మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నిర్మిస్తానని, అదేవిధంగా జోహరాపురంలో మినీ స్టేడియం ఆగిపోయింది, ఆ మినీ స్టేడియాన్ని పూర్తి చేయిస్తానని చెప్పి నేను ఈరోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంటింటికి రేషన్ అనే పేరు మీద ప్రజలని రోడ్ల మీదకి తెచ్చి రేషన్ పంచుతూ అవమానాలకు గురి చేస్తున్నది ప్రభుత్వము. కాబట్టి రేషన్ వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా అసెంబ్లీలో ఉద్యోగస్తుల సమస్యలపైన మాట్లాడేవారు ఎవరూ లేరు. ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు యాభై ఎనిమిది సంవత్సరాలు రిటైర్మెంట్ను అరవై సంవత్సరాలు చేసినాడు. ఆ ఉద్యోగుల బెనిఫిట్స్ డబ్బులన్నీ తీసుకెళ్ళి అమరావతి కట్టినాడు. తర్వాత జగన్ బాబు గారు వచ్చారు, అరవై సంవత్సరాలని అరవై రెండు సంవత్సరాలు చేశారు. ఉద్యోగస్తులకు రిటైర్మెంట్ బెనిఫిట్ డబ్బులు ఇవ్వకుండా ప్రజలకు సంక్షేమ పథకాలని చెప్పి ప్రజల్ని సంక్షేమ పథకాల వైపు డబ్బులు దుర్వినియోగం చేస్తున్నాడు. కాబట్టి ఉద్యోగులపైన కానీ, ఉద్యోగుల సమస్యలపైన కానీ, కార్మికుల సమస్యలపైన కానీ, ప్రజల సమస్యలపైన కానీ అసెంబ్లీలో ప్రసంగించే మాట్లాడే ఎమ్మెల్యేలు ఎవరు ఉండడం లేదు. ఎవరైతే అధికార పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు మాత్రము వాళ్ళ వ్యాపారాలు డెవలప్ చేసుకోవడానికి, వాళ్ళ వ్యక్తిగత పనులు చేసుకోవడానికే ఎమ్మెల్యే పదవులను ఉపయోగించుకుంటున్నారు. నేను అలా కాదు, నా జీవితం అంతా ప్రజల కోసమే సేవ చేయడానికి ఉపయోగిస్తానని, ఏ అవినీతికి పాల్పడనని తెలియజేస్తూ, ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మే పదమూడవ తారీఖున ప్రజలందరూ కూడా కత్తెర గుర్తు సీరియల్ నంబర్ ఇరవై ఒకటి పైన మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించాలని ఈ మీడియా మిత్రుల ద్వారా నేను మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
న్యాయవాద న్యాయవాద వృత్తిలో కూడా న్యాయవాదుల సమస్యలపైన పోరాడుతున్నాను. గతంలో వచ్చిన హైకోర్టు ఉద్యమం అయితేమి, హైకోర్టు బెంచ్ ఏర్పాటు కర్నూలులో చేయాలనే డిమాండ్ పైన అయితేమి, అదేవిధంగా భూ హక్కు చట్టం ఏదైతే ఇటీవల ప్రభుత్వం తెచ్చిందో ఆ భూ హక్కు చట్టం న్యాయవాదులకు నష్టము, సమాజానికి నష్టం అని చెప్పి న్యాయవాదుల తరపున ఉంటూ కూడా పోరాటాలు చేయడం జరిగింది. కాబట్టి న్యాయవాదులు, అదేవిధంగా ప్రజలు, కార్మికులందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపేయాలని నేను ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.